Hello friends, welcome back to our channel. కార్లలో లాంగ్ డ్రైవ్ ఎక్స్పీరియన్స్ చేద్దామనుకునే వాళ్ళు చాలామందే ఉంటారు. హైవేపై సూపర్ స్పీడ్లో కారు తోలుతూ అందులో పాటలు పెట్టుకుని ఎంజాయ్ చేద్దామని అందరూ ఊహించుకుంటారు. మరికొంతమంది దూర ప్రయాణాల్లో బోర్ కొట్టకుండా కార్లలోని సౌండ్ సిస్టమ్ పాటలు వింటూ ఉంటారు. సాధారణంగా కార్లలోని సౌండ్ సిస్టమ్ కేవలం ముందు సీట్స్లో కూర్చునే వారికి సౌకర్యంగా ఉంటుంది తప్ప వెనుక వైపున కూర్చునే వాళ్ళు సౌండ్ సిస్టమ్ను ఎంజాయ్ చేయలేరు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూద్దాం. అయితే తాజాగా Volkswagen company కార్లలో మ్యూజిక్ ఎంజాయ్ చేసే వారికి తన 7 సీటర్ విర్టస్ సెడాన్ కార్లో నయా సౌండ్ ఎడిషన్ను లాంచ్ చేసింది. Volkswagen విర్టస్ ప్రత్యేక ఎడిషన్ ప్రారంభ ధర 15.52 లక్షల నుంచి 16.77 లక్షల వరకు ఉంది. ఈ మోడల్ సబ్ వూఫర్ ప్లస్ యాంప్లిఫైయర్తో అసాధారణమైన సౌండ్ ప్యాకేజ్ అని కంపెనీ ప్రతినిధులు పేర్కొంటున్నారు. సబ్ వూఫర్ కారుకు కొత్త జోడింపుగా ఉంటుంది. అలాగే ఓ యాంప్లిఫైయర్, రెండు 7 స్పీకర్ సిస్టమ్ను కలిగి ఉన్న మెరుగుపరిచిన ఆడియో సిస్టమ్ మ్యూజిక్ లవర్స్ను విపరీతంగా ఆకట్టుకుంటోంది. ఈ కారు 114 BHP power, 178 NM టార్క్ను ప్రొడ్యూస్ చేసే అదే 1.0 litre TSI petrol engine ద్వారా పవర్ను పొందుతోంది. అలాగే ఇంజన్ 6 స్పీడ్ మాన్యువల్ లేదా 6 స్పీడ్ ఆటోమేటిక్ యూనిట్తో జత చేశారు. సెడాన్ మెరుగైన ఆడియో సిస్టమ్ లక్షణాలతో వస్తోంది. మొదటి ఇన్ సెగ్మెంట్ ఎలక్ట్రిక్ సీట్లు డ్రైవర్, ప్రయాణికులు స్విచ్ని ఎగరవేయడం ద్వారా ఉత్తమ స్థానాన్ని ఎంచుకోవడానికి అనుమతిస్తాయి. విర్టస్ సౌండ్ ఎడిషన్ సి పిల్లర్లపై సౌండ్ ఎడిషన్ బ్యాడ్జింగ్, ఈక్వలైజర్ గ్రాఫిక్ను అందుతోంది. ఇవన్నీ కలిపి కారును ఎల్లప్పుడూ బీట్లో ఉండేలా చేస్తాయని కంపెనీ ప్రతినిధులు పేర్కొంటున్నారు. ఈ car carbon steel grey, lava red, rising blue, wild cherry red రంగుల్లో అందుబాటులో ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కారుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.